ఖైరతాబాద్ ప్రధాన రహదారిపై స్పాట్ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఖైరతాబాద్ జోన్ పోలీసులు. ఖైరతాబాద్ జోన్ డీసీపీ శిల్పవల్లి నేరుగా సంఘటనా స్థలానికి చేరుకుని బాధితుల నుంచి ఫిర్యాదు తీసుకున్న డీసీపీ. గోషామహల్ నుంచి ఎర్రమంజిల్కు వెళ్తున్న క్రమంలో స్నాచింగ్. ద్విచక్ర వాహనంపై వచ్చిన యువకులు బ్యాగును లాక్కుని వెళ్లిపోవడంతో షాక్ గురైన జంట. ఉమాదేవి దంపతులు ఉద్యోగ అన్వేషణలో భాగంగా గోషామహల్ నుంచి ఎర్రమంజిలు వెళ్తున్న క్రమంలో ఘటన.
తెలియని ఒక టూ వీలర్ టూ వీలర్ బైక్ పైన ఒక తెలియని అతను వచ్చి మీ చిన్న బ్యాగు, దాని లోపల మీ ఫోన్, ఒక్కో ఫోన్ మరియు ఏడు వేల క్యాష్ అది కొట్టుకెళ్తూ వెళ్ళిపోయాడు. అతను గ్రీన్ కలర్ షర్టు మరియు డార్క్ కలర్ ప్యాంట్ వేసుకొని ఉన్నాడు. దానిపైన తదు- తదుపరి యాక్షన్ తీసుకోగలరు అని చెప్పేసి.
ఆధార్ కార్డ్ ఇంకా పాన్ కార్డ్ రెండు ఉన్నాయి నాకు.
ఎట్లా గుర్తుపడుతుంది? వెనకాల నుంచి కదా చూసారు.
మేడం, వెనకాల నుంచి తను గుంజేసిండు. గుంజి ఇట్లా పోతుంటే వెనక వీపు మొత్తం చూశాను మేడం. ఫేస్ సైడ్ టైం మొత్తం చూశాను. ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళేదాకా.
సైడ్ నుంచి చూసారా?
అవును మేడం, అక్కడ నుంచి వెళ్ళేదాకా తనని మొత్తం నేను కవర్ చేస్తూనే ఉన్నా.
గుర్తుపడతారా సైడ్ నుంచి చూస్తే?
ఇది లొకేషన్ మొత్తం చూడడం లేదు, తననే చూస్తున్నాను. నా పాటి గుంజాడు. కనీసం నేను చూడాలి తన వే తన ఫేస్ అయితే చూడాలని మొత్తం అక్కడ దాకా తననే చూస్తున్నాను నేను.
టీం వెళ్ళిందా? టీసీ ఎవరు? చూసారా? చదివారా?
ఆధార్ కార్డ్ ఇంకా పాన్ కార్డ్ రెండు ఉన్నాయి నాకు.
ఎట్లా గుర్తుపడుతుంది? వెనకాల నుంచి కదా చూసారు.
మేడం, వెనకాల నుంచి తను గుంజేసిండు.
గుర్తుపడతా?
గుంజి ఇట్లా పోతుంటే వెనక వీపు మొత్తం చూశాను మేడం. ఫేస్ సైడ్ టైం మొత్తం చూశాను. ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళేదాకా.
సైడ్ నుంచి చూసారా?
అవును మేడం, అక్కడ నుంచి వెళ్ళేదాకా తనని మొత్తం నేను కవర్ చేస్తూనే ఉన్నా.
గుర్తుపడతారా సైడ్ నుంచి చూస్తే?
ఇది లొకేషన్ మొత్తం చూడడం లేదు, తననే చూస్తున్నాను. నా పాటి గుంజాడు. కనీసం నేను చూడాలి తన ఫేస్ తన ఫేస్ అయితే చూడాలని మొత్తం అక్కడ దాకా తననే చూస్తున్నాను నేను.
టీం వెళ్ళిందా?
Thank you madam.
వీళ్ళ సంతకం ఎక్కడ తీసుకుంటారు మరి? ఎఫ్ఐఆర్ చేసి తెప్పి తెప్పించి వాట్సాప్ చేస్తే అది కూడా వాట్సాప్ చేస్తే మీకు ఎఫ్ఐఆర్ వాట్సాప్ నంబర్కో మీ వాట్సాప్ నంబర్కో వస్తుంది. మీ ఫోన్ లేదు కదా ఇప్పుడు.
Phone లేదు
తన నెంబర్ మీరు హస్బెండే కదా, మీకు వాట్సాప్ ఎఫ్ఐఆర్ కూడా వాట్సాప్ చేస్తారు.
ఫోన్ కావాలి మేడం.